ఓం నమః శివాయ. కార్తీక పురాణం మూడవ రోజు పారాయణం. కార్తీక మాసంలో నదీ స్నానం చేయటం వలన వచ్చే ఫలితం గురించి వివరించే అధ్యాయమే ఇది. పూర్వం తత్వనిష్ఠుడు అనే సదాచార బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు అనేక తీర్థాలలో స్నానం చేస్తూ చివరిగా గోదావరి నదీ తీరానికి వస్తాడు. ఆ నదీ తీరాన పెద్ద మర్రి చెట్టు ఒకటి ఉంటుంది. ఆ చెట్టు మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ ఉండేవారు. వారు ఈ బ్రాహ్మణోత్తముడిని చూసి బ్రాహ్మణుడి మీదికి పరిగెత్తుకుంటూ వస్తారు. భయంతో వణికిపోతున్న బ్రాహ్మణుడు హరినామస్మరణ చేసుకుంటాడు. హరినామస్మరణ విన్న ఆ బ్రహ్మరాక్షసులకి తమ పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. బ్రాహ్మణుడి వద్దకు వచ్చి ఏడుస్తూ విలపిస్తూ తమను రక్షించమని ప్రాధేయపడ్డారు. ఆ బ్రాహ్మణోత్తముడు ఈ ముగ్గురి పూర్వజన్మ వృత్తాంతాలను తెలుసుకొని, ఓ బ్రహ్మరాక్షసులారా, మీ జీవితగాథలు బాధలు పూర్తిగా నాకు అర్థమయ్యాయి. మీరు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించినా ప్రస్తుతం పడుతున్న పశ్చాత్తాపం కారణంగా పరమ పునీతులైపోయారు. హరినామాన్ని విని వినగానే మీకు గత జన్మలు గుర్తుకు వచ్చాయి. మీకు ఇక మీదట ఈ రాక్షస జన్మలు తొలగిపోతాయి. ప్రస్తుతం జరుగుతున్నది కార్తీక మాసం. ఈ మాసంలో పవిత్రమైన జలాలలో స్నానం చేసిన వాళ్ళకి పుణ్యగతులు లభిస్తాయనే మాట సత్యము. కనుక మీరు కూడా నా వెమ్మట రండి అంటూ వాళ్ళని వెంటబెట్టుకొని గోదావరి నదికి వెళ్ళి తనతో పాటు వారిని గోదావరి పవిత్ర స్నానం చేయించాడు ఆ బ్రాహ్మణోత్తముడు. తాను కూడా భక్తి ప్రవత్తులతో స్నానం చేసి శుచి అయినాడు. దాని వలన తనకు కలిగిన ఫలితాన్ని ఆ బ్రహ్మరాక్షసులకు దారపోశాడు. అంతే, ఆ మరుక్షణంలోనే వారికి గల ఆ రాక్షస జన్మలు అంతమైపోయాయి. అంతరిక్షంలోంచి దివ్యమైన పుష్పక విమానం వచ్చి వాళ్ళ ముగ్గురిని ఎక్కించుకుని కైలాసానికి తీసుకువెళ్ళింది. ఈ విధంగా ఆ బ్రహ్మరాక్షసులు ముగ్గురు కార్తీక మాసంలో నదీ స్నానం చేయటం వలన వచ్చిన ఫలితం వల్ల ముక్తిని పొందగలిగారు. ఈ విధంగా వ్యాస మహర్షి జనక మహారాజుకు చెప్పాడు. కార్తీక మాసంలో మూడవ రోజైన ఈరోజు త్రిలోచన గౌరీ వ్రతం ఆచరిస్తే మంచి జరుగుతుంది. వ్రతం చేయలేని వారు పార్వతీదేవికి కుంకుమార్చన చేయటం చాలా మంచిది. ఈరోజు పులుపు అస్సలు తినపోవటమే మంచిది. ఈరోజు ఉప్పును దానముగా ఇస్తే చాలా గొప్ప ఫలితాలు లభిస్తాయి. ఓం నమః శివాయ. కార్తీక మాసం మూడవ రోజు పారాయణం సమాప్తం.